హాయ్ అండి అందరికీ. ఇవాళ చేయబోయే రెసిపీ అందరూ ఇష్టపడే సేమియా పులిహోర అయితే చేయబోతున్నాను. సేమియా పులిహోర ఇలా పొడిపొడిలాడుతూ పూస పూసలా ఉండాలంటే నేను చేసినట్టు చేయండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. నా వీడియో చూసి ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి, ఇంకో కొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటే ప్రతి వీడియో మీకు వస్తుంది. ఇంకెందుకు లేటు, సేమియా పులిహోర ఎలా చేయాలో వీడియో చూసేద్దామా. ముందుగా అయితే సేమియా చూపిస్తున్నాను మీకు. బాగా సన్నపాటిది కాకుండా లావు పూస తీసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక గిన్నెతో వాటర్ పెట్టుకోండి. ఆ వాటర్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేయటం వలన సేమియా పూస ఒకటికొకటి అంటుకోకుండా విడివిడిగా వస్తుంది. ఇలా ఆయిల్ వేయటం వలన వాటర్ మరుగుతుంది కదా, ఇప్పుడు సేమియా పూస అందులో వేసేసుకోండి. సేమియా ఉడకడానికి ఎక్కువగా వాటర్ పెట్టుకోవాలి. మనకి సేమియా ఒక వంతు అయితే నాలుగు వంతుల వరకు వాటర్ అన్నా పెట్టుకోవాలి. ఎక్కువ వాటర్ పెట్టుకుంటంలో ముద్దలాగా అయిపోకుండా పొడిపొడిలాడుతూ సేమియా పులుసు ఉంటుంది. సేమియా ఉడకడానికి ఎక్కువ టైం పట్టదు కాబట్టి గరిటెతోటి తిప్పుతూ ఉడికిందో లేదో చూసుకుంటూ ఉండాలి. కొంచెం పొలిగ్గానే వార్చుకోవాలి. కొంచెం పొలికి దాటిందా తొందరగా పేస్ట్ అయిపోతుంది, ఇంకా పులిహోరకి మనకు ఉపయోగపడదు. సేమియా అయితే మనకు ఉడికిపోయింది. ఒకసారి సేమియా ఇలా గరిటెతోటి తీసి ఒక పూస నలిపి చూడండి. కొంచెం పొలిగ్గా ఉండగానే వార్చుకోవాలి. ఇప్పుడు స్ట్రైనర్ తీసుకోండి. వేసేటప్పుడు సారీ వీడియో అయితే క్లియర్గా చూపించలేకపోయాను. సేమియా పూస స్ట్రైనర్లో వేసేసుకున్నాక రెండు మూడు సెకండ్ల నుంచి ఎడలపైన పళ్ళెంలోకి తీసేసుకోండి. ఇలా ఎడలపైన పళ్ళెంలోకి తీసేసుకోవాలి. తీసేసుకున్నాక ఇలా విడివిడిగా గరిటెతోటి కానీ చేతితోటి కానీ తీసుకుని ఫ్యాన్ గాలికి పెట్టుకోవాలి. తొందరగా చల్లారి పెట్టుకోకపోతే ఆ వేడి మీద ముద్దలాగా అయిపోతుంది. అక్కడక్కడ ఉండలా ఉన్నా పర్వాలేదు, మనం పుదీనగానే ఉంచుకున్నాం కాబట్టి నిమ్మరసం ఆయిల్ వేసేటప్పటికి పొడిపుల్లాడుతూ వస్తుంది. నేను నిమ్మకాయలు అయితే ఆరు వరకు తీసుకున్నాను. ఒక చాకు తీసుకుని కట్ చేసుకోండి అన్ని నిమ్మకాయలును. కట్ చేసేసుకున్నాక ఒక గిన్నె కానీ ఒక గ్లాస్ లాంటిది కానీ తీసుకుని అందులోకి రసం పిండుకోండి. నేనైతే కప్పులోకి రసం పిండుకుంటున్నాను. ఒక్కో నిమ్మ చెక్కలో గింజలు తీసి పని లేకుండా ఇలా పిండుకుంటే అడిక్కి గింజలు వెళ్తాయి, మనకి ఈజీగా ఉంటుంది. నిమ్మరసం తీసేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. అంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగాక ఇప్పుడు వేరుశెనగ గుళ్ళు వేసుకోండి. ఒక్కొప్పుడు వరకు వేరుశెనగ గుళ్ళు వేసుకోండి. సేమియా పులిహోరకి వేరుశెనగ గుళ్ళు ఎక్కువగా ఉంటే చాలా బాగుంటుంది. అందుకు వేరుశెనగ గుళ్ళు ఎక్కువగా వేసుకోండి. కాసేపు ఫ్రై చేసుకోండి. వేరుశెనగ గుళ్ళు కాసేపు ఫ్రై చేసుకున్నాక అప్పుడు శనగపప్పు వేసుకోవాలి. కాసేపు ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు శనగపప్పు వేసుకోండి. పావు కప్పు శనగపప్పు వేసుకోండి. కాసేపు శనగపప్పు కూడా ఫ్రై చేసుకోవాలి. కాసేపు శనగపప్పు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి.
సేమియా పులిహోరకి పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకోవాలి. వేసుకుంటే కారం కారంగా సేమియా పులిహోర చాలా రుచిగా ఉంటుంది. మిరపకాయల కన్నా పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకోవాలి. కాసేపు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు నాలుగు స్పూన్ల వరకు ఆవాలు వేసుకోండి. ఆవాలు వేసిన వీడియో అయితే కట్ అయింది, ఆ వీడియో అయితే మీకు చూపించలేకపోయాను. ఆవాలు వేసుకున్నాక కాసేపు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఎండుమిరపకాయ ముక్కలు వేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఎండుమిరపకాయలు కరివేపాకు వేసుకున్నాక కాసేపు ఫ్రై చేసుకోండి. పోపు దినుసులన్నీ ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆపేసుకోండి. స్టవ్ ఆపేసుకుని పసుపు వేసుకోండి. ఆ వేడి మీదే పసుపు వేసుకోవాలి. రెండు స్పూన్ల వరకు పసుపు వేసుకోండి. వేసుకుని ఒకసారి గరిటెతోటి కలుపుకోండి. ఈ పోపు దినుసులన్నీ సేమియాలో వేసేసుకోండి. పోపు దినుసులన్నీ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు నిమ్మరసం కూడా వేసేసుకోండి. ఇప్పుడైతే సేమియా పులిహోర కలిపేసుకోండి. నిమ్మరసం ఆయిల్ వేసేటప్పటికి మనకి సేమియా ముద్దలాగా లేకుండా పొడిపుల్లాడుతూ పూస పూసలాగా చాలా చక్కగా వస్తుంది. చూడండి మీరేని. సేమియా పులిహోర చూసారా, పొడిపుల్లాడుతూ చాలా చక్కగా కుదిరింది. సేమియా ఉడకబెట్టుకునేటప్పుడు ఎక్కువగా వాటర్ పెట్టుకుంటే ఇలా చక్కగా వస్తుంది. నోరూరించి సేమియా పులిహోర అయితే రెడీ అయిపోయింది. నా వీడియో మీకు నచ్చిందా? నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఇంకెందుకు లేటు, మీరు కూడా చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి. అలాగే స్నేహితులకి బంధువులకి షేర్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేస్తే ప్రతి వీడియో మీకు వస్తుంది.